Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. దీన్ని సర్వపిండి రొట్టె అని అంటారు. అయితే మామూలుగా దీన్ని అయితే బియ్యం పిండితో చేస్తూ ఉంటారు, కానీ స్పెషల్గా నేనైతే జొన్న పిండితో ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. దీని టోటల్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలి అనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ జొన్న పిండి అనేది మామూలుగా మనం రొట్టెల రూపంలోనే తీసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా కూడా చేసుకొని తినొచ్చు. చాలా బాగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్మూత్గా, మనకు అక్కడక్కడ ఈ విధంగా ఆనియన్స్ పప్పు అనేది తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ అనేది చూద్దాం. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తింటే మనకు హెల్తీ ఫుడ్ అనేది దొరుకుతుంది. మనం ఒక ప్లేట్ తీసేసుకొని ఒక గ్లాస్తో కానీ కప్పుతో కానీ ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. దాన్ని కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకుంటే మనకు కలపటానికి ఈజీగా ఉంటుంది. అందులో ముఖ్యంగా వేసేది ఓమ అయితే వేస్తున్నాను నేను. ఓమను ఈ విధంగా నలుపుకొని వేయటం వల్ల కొంచెం చక్కగా వస్తుంది. ఈ ఓమ వేయటం వల్ల ఏ పిండి వంటలోనైనా మనకు చక్కగా అరుగుదల అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను వేసాను. తర్వాత పల్లీలు చక్కగా వేయించేసి వాటి పొట్టు తీసేసి పలుకుల్లాగా తీసేసి వేసాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన శనగపప్పును వేస్తున్నాను. సేమ్ మనం బియ్యం పిండితో చేసే సర్వ రొట్టెకి ఏ విధంగా చేస్తామో అదే విధంగా చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ని 2 కట్ చేశాను. వాటిని ముక్కలు ముక్కలుగా అయ్యే విధంగా ఈ విధంగా కొంచెం సేపు నలిపేసి ఇందులో సన్న సన్నగా అయ్యే విధంగా చేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత మనం వేసే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ కొంచెం సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే సీజర్తో ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద పెద్దగా చేసినట్టయితే అవి బయటకు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసిన తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు కారాన్ని కూడా తీసుకోవాలి. మన ఇంట్లో ఏ విధంగా తింటారో దాని ప్రకారంగా వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పును వేస్తున్నాను. తర్వాత ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో చక్కగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనకు ఉన్న పప్పు, పల్లీలు, ఓమా అన్నీ కలిసిపోవాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక 2 గ్లాసులన్నీ వేడి నీళ్ళు మనం పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇది వేడి నీళ్ళతో మాత్రమే తడుపుకోవాలి, చల్లటి నీళ్ళతో సరిగ్గా రాదు. ఎందుకంటే టోటల్గా మనకు జొన్న పిండి మాత్రమే ఉంది కాబట్టి వేడి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ స్పూన్తో ఫస్ట్ కలుపుకోవాలి. ఈ విధంగా టోటల్గా పిండి అనేది వాటర్లో కలిసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం చేతిని పెట్టి ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళు పోస్తూ చేత్తో కలపలేం కాబట్టి ఫస్ట్లో స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా చేత్తో మెదుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకు సరిగ్గా రానప్పుడు ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా గట్టిగా మెదుపుకోవాలి. మరీ చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం మెత్తగా ఉంచుకోవాలి. ఇది చాలా టేస్టీ రెసిపీ. ఎందుకంటే మామూలుగా అయితే దీన్ని బియ్యం పిండితో చేస్తుంటారు. జొన్న పిండితో చేయటం వల్ల మన పిల్లలకి హెల్తీ ఫుడ్ అందించిన వాళ్ళమైతే అవుతాము. మామూలుగా పిల్లలు జొన్న రొట్టెలు తినాలంటే బద్ధకంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఈ రొట్టెలను వాళ్ళ ముందర పెడితే అసలు దేంతో చేశారంటే వాళ్ళు గ్రహించలేకపోతారు. ఎందుకంటే క్యాజువల్గా అయితే మనం జొన్న పిండితో దీన్ని చెయ్యం కాబట్టి. కానీ అదే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనకు ఒక ముద్దలాగా అయ్యే విధంగా మొత్తం మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లంత ఆయిల్ను తీసుకొని దీనికి చుట్టూరుగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా ఉండటానికి ఈ విధంగా ఆయిల్ని అయితే రాసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దేంట్లో చేద్దాం అనేది చూసుకొని దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. నేనైతే ఈ నాన్ స్టిక్ ప్యాన్ పైన చూపిస్తున్నాను. తర్వాత ఇంకో దానిపైన కూడా ఏ విధంగా చేయాలనేది కూడా చూపిస్తాను. ఈ విధంగా కింద ఫస్ట్ నూనెను ఖచ్చితంగా రాసుకోవాలి. తర్వాత మన చపాతీ సైజ్ అంత పిండిని తీసుకొని చపాతీకి ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా పిండిని అయితే తీసుకొని రౌండ్గా ఒత్తుకొని తర్వాత ఇందులో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. మనకు సన్నగా కావాలి అంటే కొంచెం పిండిని తక్కువ తీసుకోవాలి, కొంచెం లావుగా ఉండాలంటే కొంచెం పిండిని ఎక్కువ తీసుకోవాలి. ఈ సర్వపిండి అనేది కొంచెం లావుగా చేసుకుంటూనే బాగుంటుంది. మరీ సన్నగా అంటే విరిగిపోయినట్టుగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. సైడ్లకు ఏమన్నా క్రాక్స్ ఆ విధంగా వస్తే వాటిని ఒత్తేసుకోవాలి. తర్వాత అన్ని హోల్స్లలో ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా హోల్స్ చేసి ఆయిల్ వేయటం వల్ల సమానంగా ఫ్రై అవ్వడానికి వీలుంటుంది. మనం గ్యాస్ ఆన్ చేసేసి ఈ గిన్నెను డైరెక్ట్గా ఇదే విధంగా పెట్టేసి పెంక అనేది వేడయ్యేంత వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్కి మార్చుకోవాలి. ఇది ఫ్రై అవటానికి కనీసం అన్న ఒక 4-5 నిమిషాల టైం అయితే పడుతుంది. తర్వాత మనం సరాతం తీసుకొని ఈ విధంగా స్లోగా దాన్ని లూజ్ చేసి తర్వాత టర్న్ చేసుకోవాలి.
ఇంకో సైడ్ కూడా ఇదే విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. ఈ విధంగా మూతను పెట్టి మనం మగ్గించటం వల్ల లోపల బయట అనేది సాఫ్ట్గా బాయిల్ అనేది అవుతుంది. రెండు సైడ్లు చక్కగా కాల్చుకున్న తర్వాత మనం తీసేసుకుంటే సర్వపిండి రొట్టె అనేది జొన్న పిండితో స్పెషల్గా రెడీ అయిపోయినట్టే. ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం అస్సలకే లేదు. ఎందుకంటే ఈ విధంగా వారంలో ఒకసారి 2 సార్లు ఆ విధంగా చేసుకున్నట్టయితే సరిపోతుంది. అది కంప్లీట్ అయిన తర్వాత మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది వేసేసేయాలి. తర్వాత మళ్ళీ చపాతీ పిండంత ముద్దను తీసుకొని ఈ విధంగా సైడ్లు ప్రెస్ చేసుకుంటూ మధ్యలో కూడా ప్రెస్ చేయాలి. తర్వాత హోల్స్ పెట్టి హోల్స్లో ఆయిల్ వేసి సేమ్ ముందు చేసిన ప్రాసెస్లో లాగానే మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అంతా పిండి కలుపుకోవటం అదంతా ఈజీగానే ఉంటుంది, కానీ స్టవ్ పైన పెట్టిన తర్వాత సిమ్లో పెట్టి వేడి చేయటం, దాన్ని ఉడికించటం కొంచెం టైం అనేది పడుతుంది. ఆ గిన్నెలో కాకుండా నేను పెంక పైన కూడా చూపిస్తున్నాను. పెంకకు ముందుగా ఈ విధంగా ఆయిల్ అయితే రాసుకోవాలి. తర్వాత మనం పిండిని తీసుకొని రౌండ్ షేప్ చేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. పెంక అనే కాదు, నాన్ స్టిక్ అనే కాదు, మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటికి లోపల ఫస్ట్ ఆయిల్ అనేది అప్లై చేసేసి పిండితో ఈ విధంగా ప్రెస్ చేసి దాన్ని గ్యాస్ స్టవ్ పైన పెట్టి హోల్స్ అయితే చేసుకోవాలి. దానిపైన కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టినట్టయితే మనకి ఏ గిన్నెలో అయినా సరే ఈ సర్వపిండి రొట్టె అనేది చక్కగా వస్తుంది. ఇందులో ఆనియన్స్, పప్పు, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, ఓమా ఇవన్నీ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా చట్నీ అనేది కూడా ఏమీ అవసరం ఉండదు. నార్మల్గా తీసుకొని తినేసేయడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతే నేను పెంక పైన చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసేసి ఆయిల్ అయితే వేసేసాను. తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని అయితే బోర్లించాను. ఇది ఫ్రై కావటానికైతే కొంచెం టైం అనేది తీసుకుంటుంది. తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఆ సైడ్ కూడా కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. మనం టూర్స్కి కానీ అలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటివి ముందు రోజు చేసుకొని ప్రిపరేషన్ చేసుకొని తీసుకెళ్తే చాలా బాగుంటుంది. తినడానికి కూడా చాలా ఈజీగా తినేసేయచ్చు. ఈ విధంగా రెండు సైడ్లు కాల్చుకోవాలి. దీన్ని చక్కగా కొంచెం ఎక్కువగా కాల్చుకున్నట్టయితే ఒక 3-4 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. చూడండి, పెంక పైన చేసింది కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం ఎన్ని కావాల్సి ఉంటే అన్ని సర్వ రొట్టెలు జొన్న పిండితో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
నా సర్వపిండి రొట్టె వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. మీ పిల్లలు జొన్న రొట్టెలు తినమని మారం చేస్తే ఒకసారి ఈ విధంగా చేసి ట్రై చేసి ఇవ్వండి. పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే అప్పుడప్పుడు ఈ సర్వపిండి రొట్టెనైతే ట్రై చేస్తాను నేను. వాళ్ళైతే ఇష్టంగా తింటారు. కానీ మనం ఏ పిండితో చేసామనేది అస్సలు చెప్పకూడదు. చెప్తే వాళ్ళు అవునా అదా అని ఫీల్ అయిపోతూ ఉంటారు. మనకు కావాల్సింది వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వటం కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మొత్తానికి సర్వపిండి రొట్టె అనేది లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. తింటుంటే కూడా ఆనియన్స్ ఆ విధంగా పప్పు ఎక్కువగా వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.